Hi friends, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే పక్కా పల్లెటూరు స్టైల్లో మటన్ కర్రీని ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇలా చేసుకున్నారంటే తక్కువ క్వాంటిటీ మటన్తోనే గ్రేవీ ఎక్కువ వచ్చేలాగా చేసుకోవచ్చండి. ఇంకా టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందన్నమాట. అలాగే ఫస్ట్ టైం మటన్ చేసే వాళ్ళకు కూడా ఈజీగా సింపుల్గా అర్థమయ్యే ప్రాసెస్లో అయితే చూపించానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకా వీడియో మొత్తం చూశాక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరిచ్చే ప్రతి లైక్ కూడా చాలా ఇంపార్టెంటేనండి. మీరిచ్చే లైక్ వల్ల వీడియోస్ ఇంకొద్దిగా ఎక్కువ మందికి రీచ్ అవుతాయి అన్నమాట. ఇంకా ఆలస్యం చేయకుండా మటన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకొని దానిని శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్నానండి. మటన్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా కూడా ముక్కలు మరీ పెద్దగా ఉండకూడదు, అలాగని చిన్నగా ఉండకూడదండి. ఇలా మీడియం సైజులో కొట్టించుకోవాలన్నమాట. మటన్ అయితే ఇలా శుభ్రంగా కడిగేసుకొని ఒక గిన్నెలో పెట్టేసుకోండి. ఇప్పుడు మటన్లోకి కారం ప్రిపేర్ చేసుకోవటానికి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 2 పెద్ద టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. అలాగే ఒక 10 దాకా ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని ఫస్ట్ మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు అందులోనే ఒక 10 దాకా తెల్లబాయలు వేసుకొని వాటిని కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ఫైనల్గా మిక్సీ పట్టుకున్న తర్వాత కారపొడి అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, అలా ఉండాలన్నమాట. ఈ కారపొడి నేను రీసెంట్గా ఇంట్లో ప్రిపేర్ చేసిందేనండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఆల్రెడీ వీడియో అయితే అప్లోడ్ చేశాను. లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు కర్రీ చేసుకోవడం కోసం ఫస్ట్ గ్యాస్ పైన కుక్కర్ పెట్టుకోండి. అందులో ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి ఇంత ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు అందులో బాగా పండిన టమాటాని ఇలా ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటాలు వేసిన తర్వాత కొద్దిసేపు కలుపుకుంటూ టమాటా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. కొద్దిసేపటికి టమాటా అయితే ఇలా మెత్తబడిపోతుందండి. తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని కొత్తిమీరను కూడా ఆయిల్లో లైట్గా ఫ్రై చేసుకోండి. ఇలా కొత్తిమీరని ఆయిల్లోనే ఫ్రై చేసుకోవటం వల్ల ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుందండి. కొత్తిమీర కూడా కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ముందుగానే కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ అయితే వేసుకోవాలి. మటన్ వేసిన తర్వాత ఆయిల్లో కలిసిపోయేలాగా ఒకసారి గరిటెతో అయితే బాగా కలిపేసుకోండి.
మొత్తం కలిపేసిన తర్వాత గ్యాస్ని అయితే పూర్తిగా సిమ్లో పెట్టేసేయండి. అలాగే ఒక స్పూన్ ఉప్పు, ఇంకా ఒక స్పూన్ పసుపు వేసుకోండి. నేను ఇక్కడ ఉప్పు కానీ పసుపు కానీ అన్నీ ఎంత సైజు స్పూన్తో తీసుకుంటున్నాను అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మీరు తీసుకునే స్పూన్ను బట్టి ఉప్పు పసుపు అయితే వేసుకోండి. ఉప్పు పసుపు మొత్తం మటన్లో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి సిమ్లోనే ఒక 5 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకున్నారంటే మటన్లో నుంచి అయితే మంచిగా నీళ్ళు ఊరుతాయండి. ఇలా కొద్దిసేపు కలుపుకుంటూ మటన్ అయితే కొద్దిసేపు బాగా ఉడకనివ్వండి. ఇలా ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు అందులో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న కారపొడి అయితే వేసుకోవాలండి. కారపొడి మీ టేస్ట్కి తగినట్లుగా యాడ్ చేసుకోండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా కారం తింటారు కదా, మీరు మీ టేస్ట్కి తగినట్లుగా యాడ్ చేసుకోండి. కాకపోతే నాన్ వెజ్ కర్రీలోకి కొద్దిగా స్పైసీగా ఉంటేనే టేస్టీగా ఉంటుందండి. సో కారం వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని మళ్ళీ సిమ్లోనే ఇంకొద్దిసేపు మగ్గనివ్వండి. తర్వాత అందులో ఫస్ట్ ఒక పెద్ద గ్లాస్ నిండా నీళ్లు వేసి గరిటెతో ఒకసారి కలిపేసి గ్రేవీ అయితే చెక్ చేసుకోండి. నీళ్ళైతే మరీ ఎక్కువగా వేయకూడదు, అలాగని తక్కువగా వేయకూడదండి. ఇలా నీళ్ళు ఒకసారి వేసుకున్న తర్వాత గ్రేవీ చెక్ చేసుకొని ఒకవేళ సరిపోకపోతే ఇంకొక హాఫ్ గ్లాస్ నీళ్లు వేసుకొని ఒకసారి కలిపేసేయండి. మొత్తం కలిపేసిన తర్వాత ఉప్పు కారం అయితే చెక్ చేసుకోండి. ఉప్పు కానీ కారం కానీ ఏది సరిపోకపోయినా కూడా అడ్జస్ట్ చేసేసి మళ్ళీ కలిపేసుకోండి. నేను రీసెంట్గా కారపొడి చేసుకున్నానని చెప్పాను కదండి, వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా. కారపొడి అయితే చాలా చాలా బాగుందండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక 4 విజిల్స్ అయితే రానిచ్చుకోండి. ఈలోపు మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్లో ఒక 10 దాకా ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా అల్లం, ఒక 5-6 తెల్లబాయలు వేసుకొని మొత్తం పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, అలా మసాలా ముద్దలాగా రెడీ అవుతుందండి. ఈ మసాలాను వేసుకోవడం వల్ల కర్రీ అయితే చిక్కబడుతుంది, ఇంకా టేస్టీగా కూడా ఉంటుందండి. కుక్కర్ విజిల్స్ వచ్చి ఆవిరి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూసామంటే గ్రేవీ అయితే చక్కగా రెడీ అయిపోయి ఉంటుందండి. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ని వెలిగించుకొని హై ఫ్లేమ్లో మటన్ని కొద్దిసేపు ఉడకనివ్వాలి.
మటన్ ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా ఉంటుందండి. కొద్దిగా ముదురుదైతే ఉడకడానికి ఎక్కువగా టైం పడుతుందన్నమాట. ఇక్కడ నేను తీసుకున్న మటన్ అయితే కొద్దిగా లేతదేనండి. సో బాగా కుక్ అయిపోయిందనమాట. ఇలా కుక్ అయిపోయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలానైతే కొద్దిగా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. మసాలాని మిక్సీ పట్టుకున్న మసాలా మొత్తం వేసుకోకూడదండి. కొద్దిగా వేసుకొని హై ఫ్లేమ్లో కొద్దిసేపు ఉడికించుకున్నామంటే గ్రేవీ అయితే కొద్దిగా చిక్కబడుతుందన్నమాట. ఇలా చిక్కబడిన తర్వాత ఇప్పుడు అందులో ఫైనల్గా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఇంకొద్దిసేపు ఉడికించుకున్నారంటే కర్రీలో నుంచి ఆయిల్ మొత్తం బయటికి రావడం అయితే స్టార్ట్ అవుతుంది. అలా ఆయిల్ బయటకు వచ్చిందంటే కర్రీ అయితే రెడీ అయిపోయినట్లండి. తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి కిందికి దించుకున్నారంటే మటన్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా ఎంత బాగా రెడీ అయిపోయిందో. టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో అందరికీ కూడా తప్పకుండా నచ్చుతుందండి. చాలా చాలా బాగుందన్నమాట. ఇలా చేసుకొని సంగట్లోకైనా, చపాతీలోకైనా, పూరీలోకైనా, అన్నంలోకైనా, దేంట్లోకైనా తినొచ్చండి. సూపర్గా ఉంటుందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.